కానీ నేను ఆల్రెడీ స్నేహని ప్రేమిస్తున్న విషయం మధుకి తెలుసు కదా. రమ్య, అది మిమ్మల్ని ఈ ఆఫీస్లో జాయిన్ అయినప్పటి నుండే మిమ్మల్ని ఇష్టపడుతుంది. నేను దానికి చాలా చెప్పా వద్దు వదిలేయని, కానీ నా మాట వినలేదు. సిద్ధు మాట్లాడబోతుంటే రమ్య, మీరు తనని చూసి నవ్వితే చాలు, మాట్లాడితే చాలు అనుకుంటుంది. రోజు రోజులో ఒక 100 సార్లు మీ గురించి చెబుతుంది. మీరు బాధపడితే తను ఏడుస్తుంది, మీరు నవ్వితే అది సంతోషపడుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది మనల్ని పట్టించుకోని వ్యక్తిని ఇంతలా ఎవరైనా ప్రేమిస్తారా అని. పిచ్చిది, మీరు తన గురించి పట్టించుకోకపోయినా అది ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తుంది రమ్య చెబుతుంది. విని సిద్ధు మధుని గుర్తు తెచ్చుకొని బాధపడతాడు. రమ్య, మీరు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నారని తెలిసి అది ఎంత ఏడ్చిందో తెలుసా? నాకు కోపం వచ్చి మిమ్మల్ని తిట్టినా ఊరుకోదు. మిమ్మల్ని మర్చిపోలేక మీకు దూరంగా ఉండలేక ఎంత బాధపడిందో నాకు తెలుసు. సిద్ధు, నిజంగా రమ్య నాకు మధు నన్ను ప్రేమిస్తుందని నాకు తెలియదు. తను కూడా నాలాగే నన్ను ఒక ఫ్రెండ్ లాగా చేస్తుందనే అనుకున్నా. రమ్య, మీరు ఎప్పటికీ అలా ఫ్రెండ్ లాగా చూడాలని ఈ విషయం మీకు చెప్పొద్దని మాట తీసుకుంది. కానీ ఎందుకు చెప్పానో తెలుసా? అది మిమ్మల్ని ఎంతలా ప్రేమించిందో మీకు తెలియాలని చెప్పాను. మీరు కూడా తనకి దూరంగా ఉండాలని పెళ్లి ఫిక్స్ అయిందని అబద్ధం చెప్పి ఊరు వెళ్ళిపోయింది. ప్లీజ్ ఇప్పటికైనా దాన్ని వదిలేయండి అంటుంది. సిద్ధు, అంటే మధుకి పెళ్లి ఫిక్స్ కాలేదా? రమ్య కంగారు పడుతూ ఫిక్స్ అయింది ఫిక్స్ అయింది అంటూ కవర్ చేస్తుంది. సిద్ధు రమ్య వంక చూసి నాకు అర్థమైంది అంటాడు నవ్వుతూ. రమ్య ఛ అనవసరంగా వాగేశా అనుకుని బయటికి వెళ్ళిపోతుంది. సిద్ధు మధుకి పెళ్లి ఫిక్స్ కాలేదని తెలిసి చాలా సంతోషపడతాడు. స్నేహ వాళ్ళింట్లో నిధి, మామయ్య స్నేహ ఎక్కడా? ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. శారదా గారు, తన గదిలో ఉంది. నిధి సరే అని స్నేహ గదికి వెళ్తుంటే శ్రీనివాస్ గారు, నిధి ఒకసారి ఇటు వచ్చి కూర్చో. నిధి కూర్చొని, ఏంటి మావయ్య? శ్రీనివాస్ గారు, నిన్ను ఒకటి అడుగుతా, నిజం చెబుతావా? నిధి, ఎంత మాట అన్నావు మామయ్య, నీకెప్పుడైనా అబద్ధం చెప్పానా అంటుంది. శ్రీనివాస్ గారు, ఇప్పుడు నువ్వు చెప్పే సమాధానం బట్టి డిసైడ్ చేస్తా. నిధి, అడుగు మావయ్య అయితే అంటుంది. శ్రీనివాస్ గారు, గౌతమ్ ఉన్నాడు కదా. శారద గారు కాఫీ తెచ్చి ఇస్తే తాగుతూ హా అన్నాడు అంటుంది. శ్రీనివాస్ గారు తనకి స్నేహ అంటే ఇష్టమా అని అడుగుతాడు. నిధి ఆ మాటకి పొరబోయి శ్రీనివాస్ వారి వంక చూస్తుంది. శారదా గారు, మీ మావయ్య అడుగుతున్నాడుగా చెప్పు అంటారు. నిధి, మీకెందుకు వచ్చింది ఆ డౌట్ అంటుంది. శారదా గారు, ముందు మేము అడిగిన దానికి సమాధానం చెప్పు. నిధి, ఏమో అత్త నాకు తెలియదు. శ్రీనివాస్ గారు, స్నేహకి సంబంధించిన విషయాలు మాకన్నా నీకే బాగా తెలుసు కాబట్టి నిజమేంటో చెప్పు అంటారు. నిధి ఇంకా తప్పక, అవును మామయ్య, గౌతమ్ స్నేహని ఇష్టపడుతున్నాడు.
శ్రీనివాస్ గారు, శారదా గారు ఇద్దరూ ఆ మాట విని చాలా ఆనందపడతారు. నిధి, గౌతమ్ చాలా మంచివాడు మావయ్య, స్నేహని చాలా ప్రేమిస్తున్నాడు, ఆదిని కూడా చాలా బాగా చూసుకుంటాడు అంటుంది. శ్రీనివాస్ గారు, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు? గౌతమ్ గురించి నాకు తెలియదా? స్నేహని బాగా చూసుకుంటాడని కూడా తెలుసు. నాకు వచ్చిన డౌట్ని క్లారిఫై చేసుకోవటానికి అడిగాను అంతే. నిధి, అంటే గౌతమ్ మీకు ఓకేనా అని అడుగుతుంది ఆనందంగా. శారదా గారు, మాకోకే, కానీ స్నేహ సంగతి? శ్రీనివాస్ గారు, అవును, స్నేహ ఏమంటుంది? నిధి, మీరేమి కంగారు పడకండి, అదంతా గౌతమ్ చూసుకుంటాడు అంటుంది. నిన్న గౌతమ్ స్నేహని బయటికి తీసుకెళ్ళింది కూడా అందుకే. శారదా గారు, అవునా? నిధి, హా, నాకు తెలిసి చెప్పేసుంటాడు. స్నేహ ఏం చెప్పిందో కనుక్కోవటానికి గౌతమ్కి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, అందుకే స్నేహని అడుగుదామని వచ్చా. శ్రీనివాస్ గారు, అయితే త్వరగా వెళ్ళి అడుగు అంటాడు. నిధి, హా, అయినా ఇదేంటి ఇంతసేపైనా బయటికి రాలేదు అనుకుని వెళ్తుంది. శారదా గారు, దేవుడా, స్నేహ ఆ అబ్బాయిని ఒప్పుకునేటట్టు చూడు స్వామి అని అనుకుంటారు. నిధి స్నేహ అని తలుపు కొడుతుంది. స్నేహ తలుపు తీయకపోయేసరికి మళ్ళీ మళ్ళీ కొడుతూ ఉంటుంది. ఎంతకు తీయకపోయేసరికి నిధి శ్రీనివాస్ గారిని పిలుస్తుంది. శ్రీనివాస్ కూడా తలుపు కొడతాడు. స్నేహ స్నేహ అని పిలుస్తూ ఉంటారు. స్నేహకి మెలకువ వచ్చి తలుపు తీస్తుంది. శారదా గారు, స్నేహ ఇంతసేపు ఏం చేస్తున్నావు? ఎంతకి తీయకపోయేసరికి భయపడ్డాం తెలుసా అంటారు కంగారుగా. స్నేహ, వినిపించలేదు, తెలియకుండా నిద్ర బాగా పట్టేసింది, సారీ అంటుంది. శ్రీనివాస్ గారు, స్నేహ బాగానే ఉందిలే, ముందు నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురా అంటారు. శారదా గారు సరే అని కిచెన్లోకి వెళ్తారు. నిధి స్నేహ లోపలికి వెళ్తారు. నిధి, మొహం ఏంటి అలా ఉంది, కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. స్నేహ, ఏం లేదు, నువ్వు కూర్చో, ఫేస్ వాష్ చేసుకుని వస్తా అని వెళ్తుంది. నిధి వెళ్తున్న స్నేహని డౌట్గా చూస్తూ ఏమైంది దీనికి ఇలా ఉంది, అసలు గౌతమ్ చెప్పాడా, చెప్తే ఇలా ఎందుకుంది అని అనుకుంటుంది. స్నేహ ఫేస్ వాష్ చేసుకుని వచ్చి తల పెట్టుకుని కూర్చుంటుంది. నిధి, ఏమైంది, ఒంట్లో బాగోలేదా? స్నేహ, కొంచెం తలనొప్పిగా ఉంది అంటుంది. నిధి, ఇప్పుడు నేను వద్దా, వద్దులే, గౌతమ్ని ఒకసారి కనుక్కొని అడగటం మంచిది అనుకుంటుంది. శారదా గారు కాఫీ తెచ్చి ఇస్తే తాగుతూ ఉంటుంది. నిధి, బాగోలేదు కదా, ఆఫీస్కి ఎందుకు, రెస్ట్ తీసుకో అంటుంది. స్నేహ, తగ్గిపోతుందిలే వస్తా అంటుంది. నిధి, సరే నేను బయట వెయిట్ చేస్తా అని బయటికి వెళ్ళిపోతుంది. ఆఫీస్లో గౌతమ్ బాస్ క్యాబిన్ నుండి వస్తుంటే స్నేహ నిధి ఎదురు వస్తూ ఉంటారు. స్నేహ గౌతమ్ని చూసి తలదించుకుంటుంది.
నిధి గుడ్ మార్నింగ్ గౌతమ్ అంటుంది నవ్వుతూ. గౌతమ్ స్నేహ వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ అని వెళ్ళిపోతాడు. నిధి స్నేహని గౌతమ్ని చూస్తూ ఏమైంది వీళ్ళిద్దరికి, ఇద్దరు సీరియస్గా ఉన్నారు అనుకుంటుంది. స్నేహ తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. కార్తిక్ స్నేహని అడిగావా ఏమైందో, ఏం చెప్పింది అని అడుగుతాడు. నిధి కార్తిక్ వంక అంతే చూస్తూ ఉంటే కార్తిక్ అడుగుతుంటే నా వంక అలా చూస్తావేంటి చెప్పు. నిధి నాకు తెలిస్తే కదా నీకు చెప్పేది అంటుంది. కార్తిక్ అంటే అడగలేదా? నిధి లేదు అని ప్లేస్కి వెళ్ళిపోతుంది. మానస స్నేహ వైపు వెళ్తుంటే గౌతమ్ ఎక్కడికి అని అడుగుతాడు. మానస ఇంకెక్కడికా, స్నేహ దగ్గరికి, నిన్నెందుకు ఇలా బాధ పెడుతుందో తెలుసుకోవాలిగా అంటుంది కోపంగా. గౌతమ్ మానస ప్లీజ్ వదిలే. మానస ఎలా రా నువ్వు ఈజీగా తీసుకున్నట్టు నేను తీసుకోలేను, నువ్వు బాధపడటం నేను చూడలేను, నేను ఈరోజు ఖచ్చితంగా తనతో మాట్లాడి తీరుతాను అని వెళ్తుంటే గౌతమ్ నువ్వు స్నేహతో మాట్లాడితే నా మీద ఒట్టే అంటాడు. మానస ఎందుకురా ఇలా చేస్తున్నావు? గౌతమ్ నా వల్ల స్నేహ బాధపడటం నేను చూడలేను. మానస నువ్వు బాధపడితే మేం చూడగలమా అంటుంది బాధగా. గౌతమ్ ప్లీజ్ నా కోసం వదిలే. మానస నిన్నెవరూ మార్చలేరు అని వెళ్ళిపోతుంది. స్నేహ బాస్ పిలిస్తే బాస్ క్యాబిన్కి వెళ్తుంది. బాస్ స్నేహ ఈ ప్రాజెక్ట్ ఫైల్ తీసుకెళ్లి వికాస్ వాళ్ళ టీంకి ఇవ్వు అని ఫైల్ ఇస్తారు. స్నేహ ఆ ఫైల్ చూసి సార్ ఈ ప్రాజెక్ట్ గౌతమ్ హ్యాండిల్ చేస్తా అన్నాడుగా, ఇప్పుడేంటి వికాస్ టీంకి ఇవ్వమంటున్నారు? బాస్ అవును కానీ గౌతమ్ ఈ ప్రాజెక్ట్ అయిపోయినగానే తర్వాత బెంగళూరుకి వెళ్ళిపోతున్నాడు. స్నేహ what? Boss yes మీకు చెప్పలేదా, ఇప్పుడే వచ్చి ఈ ప్రాజెక్ట్ ఫైల్ నాకు ఇచ్చేసి వెళ్ళిపోయాడు అంటాడు. స్నేహ ఓకే సార్ అని వెళ్ళిపోతుంది. స్నేహ బయటకు వెళ్ళి కొన్ని రోజులు ముందు తన కాళ్ళు బాగోకపోతే వచ్చినప్పుడు జరిగింది గుర్తు చేసుకుంటుంది. స్నేహ ఈ ప్రాజెక్ట్ అయిపోతే బెంగళూరుకు వెళ్ళిపోతావా? గౌతమ్ వెళ్ళాలిగా మరి అంటాడు. స్నేహ ఆ మాటకి మొహం మార్చేస్తుంది. గౌతమ్ అది గమనించి నిన్ను వదిలి నేనెందుకు వెళ్తా స్నేహ అనుకుని మనసులో నవ్వుకుంటాడు. గౌతమ్ మొహం ఎందుకు అలా పెట్టావు? స్నేహ ఏం లేదు అని వర్క్ చేసుకుంటుంటే గౌతమ్ స్నేహ అని పిలిస్తే స్నేహ తలెత్తి హా అంటుంది. గౌతమ్ నేను ఇక్కడే ఉండటం నీకు ఇష్టమా అని అడుగుతాడు. స్నేహ అవును అన్నట్టు తలూపుతుంది నవ్వుతూ. గౌతమ్ అయితే ఉంటాలే అంటాడు నవ్వుతూ. స్నేహ అదేంటి అంత సింపుల్గా చెప్పేశావు, నీకేం ప్రాబ్లం లేదా అని అడుగుతుంది. గౌతమ్ నాకు కావాల్సిన వాళ్ళని ఇక్కడ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళి నేనేం చేస్తాను చెప్పు అంటాడు స్నేహ వైపు చూస్తూ. స్నేహ ఎవరు ఆ కావాల్సిన వాళ్ళు అంటుంది.
గౌతమ్ నువ్వు స్నేహ అని మనసులో అనుకుంటాడు. స్నేహ గౌతమ్ నిన్నే అడిగేది. గౌతమ్ కావాల్సిన వాళ్ళంటే మానస, విష్ణు, ఆద్య, నిధి, కార్తిక్, ఇక నువ్వు అంటాడు. నువ్వు అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ స్నేహ ఓహో అని తనలో తాను నవ్వుకుంటుంది. ప్రస్తుతం స్నేహ ప్రాజెక్ట్ ఫైల్ తీసుకెళ్లి వికాస్కి ఇచ్చి వస్తుంటే నిధి వికాస్ దగ్గర నుండి వస్తున్నావేంటి స్నేహ? స్నేహ గౌతమ్కి ఇచ్చిన ప్రాజెక్ట్ సారు వికాస్కి ఇవ్వమంటే ఇచ్చి వస్తున్నా అంటుంది. నిధి గౌతమ్కి ఆల్రెడీ ఇచ్చిన ప్రాజెక్ట్ మళ్ళీ వికాస్కి ఇవ్వడం ఏంటి? స్నేహ గౌతమ్ బెంగళూరుకి వెళ్ళిపోతున్నాడు అంటుంది. నిధి బెంగళూరుకి వెళ్ళడం ఏంటి? ముందు నేను గౌతమ్ని అడిగి వస్తా అని గౌతమ్ దగ్గరకు వెళుతుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.